నీ పెళ్ళానికి నువ్వు హోటల్కెళ్ళి బిర్యానీ ప్యాకెట్లు తెచ్చి నీ అమ్మకేమో అన్నం అన్నం కూడా పెట్టకుండా చూస్తున్నావంటే ఇక ఆ కన్న తల్లికి ఏం తెలుసురా నీ లోతు, నీ మనసు లోతు. అందుకే నీ అమ్మ నిన్ను స్కానింగ్ తీయించుకున్న రోజే పీక పిసికి చంపి ఉండేదిరా. పాపం ఆ కన్న తల్లికి తెలియదు కదరా ఈ విషయం. ఏంటిరా కోటి రూపాయల ఆస్తి, కోటి రూపాయల ఆస్తి నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమని నీ అమ్మను నువ్వు డైలీ టార్చర్ పెడుతున్నావంట కదరా. షాడిస్టు నా కొడక, ఒక్కసారి నువ్వు నాకు దొరకాలి, అప్పుడు నిన్ను నేను, అర్థమవుతుందా, నేను పీక పిసికి నేను నిన్ను చంపేస్తానురా నా కొడక.